పాశమైలారంలో సిగాచి పరిశ్రమను పరిశీలించారు సీఎస్ రామకృష్ణారావు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇక సిగాచి ఫార్మాలో రెస్క్యూ కొనసాగుతుంది. మరోవైపు పటాన్చెరు హాస్పిటల్లో మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు అధికారులు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. పేలుడు ప్రమాదంలో కనిపించకుండా పోయిన వారిలో ఇంకా తొమ్మిది మంది ఆచూకీ తెలియలేదు. వారి కోసం శిథిలాల కింద వెతుకుతున్నారు రెస్క్యూ సిబ్బంది. మరోవైపు పటాన్చెరువు ఏరియా హాస్పిటల్లో బాధితుల మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించే ప్రక్రియ కంటిన్యూ అవుతోంది. డిఎన్ఏ టెస్టుల ద్వారా మృతులను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు అధికారులు. నిన్న మృతులకు సంబంధించిన శరీర భాగాలను బాక్స్ లో తరలించారు. శిథిలాల కింద దొరికిన వస్తువులు, శరీర భాగాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు అధికారులు. పేలుడు ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో మొత్తం నూట నలభై మూడు మంది కార్మికులు పనిచేస్తుండగా అరవై ఒక్క మంది కార్మికులు సురక్షితంగా బయటపడ్డారని తెలిపారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. మరో ఇరవై మూడు మంది కార్మికులు చికిత్స పొందుతున్నారని, కోలుకున్న పన్నెండు మంది డిశ్చార్జ్ అయ్యారని చెప్పారు. చనిపోయిన ముప్పై ఒక్క మంది కార్మికులను గుర్తించి మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించామన్నారు. మరో ఏడుగురు మృతదేహాలకు పోస్టుమార్టం చేశామని, డిఎన్ఏ టెస్టులు చేసి కుటుంబ సభ్యులకు అందిస్తామని తెలిపారు.
హాస్పిటల్స్లో కూడా కొందరు ఉన్నారని చెప్తున్నారు, కానీ ఏ హాస్పిటల్కి పంపించారో వాళ్ళకు కూడా ఐడియా లేదు. మరి ఆ హాస్పిటల్స్కి వెళ్ళి అడుగుతుంటే మేము పంపించమని ఉస్మానియాకి పంపిస్తే సర్చ్కి వెళ్ళారు మా పిన్ని మా మామయ్య వాళ్ళు. ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ చేసాం కానీ ఇంకా మీ తమ్ముడు బాడీ దొరకట్లేదు అని మళ్ళీ ఈరోజు నాది మా చెల్లి శాంపుల్ కూడా తీసుకున్నారు.
బ్లడ్ చేస్తుంటే బ్లడ్ సర్టిఫికేట్ మా పాప తెచ్చిన, ఈమె తెచ్చినాము, మా బొమ్మర్దులు ఇద్దరు తెచ్చినాము. ఇంతవరకు ఏం రిపోర్ట్ వస్తలేదు.
గత నాలుగు రోజుల క్రితం మేము డిఎన్ఏ శాంపిల్స్ కూడా ఇచ్చాం. రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అధికారులను అడుగుతుంటే ఇంకా డిఎన్ఏ ఇంకా అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఉన్నాయి, అవి రావాలి, అవి వచ్చినాక మీ బాడీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఆ బాడీ ఎక్కడ ఉందో లోపల ఉందో ఏమీ మాకు అర్థం కావట్లేదు.
సిగాచి పేలుడు ప్రమాద బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు సీఎస్ రామకృష్ణారావు. సిగాచి పరిశ్రమకు వెళ్లి ప్రమాదం వివరాలు తెలుసుకున్నారు సీఎస్. బాధితుల కుటుంబాలను పరామర్శించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు మరింత సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు సీఎస్. సిగాచి ఫ్యాక్టరీ పేలుడు ఘటనలో గాయపడిన వారిని పరామర్శించారు సిపిఐ లీడర్లు. పటాన్చెరువులోని ధృవ హాస్పిటల్లో బాధితులతో మాట్లాడారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం. తర్వాత సిగాచి పరిశ్రమ ప్రమాద స్థలిని పరిశీలించారు నేతలు.
పాశమైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది దుర్మరణం పాలవటం, ఇంకొక ముప్పై ఐదు మంది హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళలో కూడా పది మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉందంటున్నారు. ఇటువంటి అందులో సర్ఫేస్లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది. ఇది ఎలా జరిగింది, ఏమిటి, మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది.
మిస్ అయిన కార్మికుల కోసం ఫ్యాక్టరీ దగ్గర ఎదురు చూస్తున్నారు బాధితుల కుటుంబ సభ్యులు. అయిన వాళ్లను కోల్పోయి రోధిస్తున్నారు. వారికి అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారు అధికారులు.
ఖమ్మం ప్రజలు ఎన్నాళ్ల నుంచో వేచి ఉన్న కల నెరవేరబోతుంది. తమ గమ్యస్థానాలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా దూసుకెళ్లేందుకు రోడ్లు సిద్ధమయ్యాయి. అటుగా వెళ్లాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తున్నారు. సుదీర్ఘకాలంగా కొనసాగిన Khammam highway పనులు ఎట్టకేలకు చివరి దశకు చేరాయి. త్వరలో అందుబాటులోకి రానున్న హైవేలతో తమ ప్రయాణ కష్టాలు తీరుతాయంటున్నారు ఖమ్మం పబ్లిక్.
ఖమ్మం చుట్టూ హైవేల నిర్మాణం వేగంగా జరుగుతుంది. వచ్చే రెండు మూడు నెలల్లో హైవే ప్రారంభించేలా పనులు స్పీడప్ చేశారు అధికారులు. జిల్లాలో రెండు వేల రెండు వందల పద్నాలుగు కోట్లతో మూడు ప్యాకేజీలతో నూట ఐదు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లలో హైవే నిర్మిస్తుంది సర్కార్. తొంభై శాతం వరకు నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, ఆర్ఓబీలు, కల్వర్ట్లు, అండర్ పాస్ల నిర్మాణం చివరి దశకు చేరింది. ప్రధానంగా ఖమ్మం నగరాన్ని ఏపీ తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లికి కనెక్ట్ చేస్తూ నూట అరవై ఐదు కిలోమీటర్లలో నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ హైవే పనులు దాదాపు పూర్తయ్యాయి. ఆగస్టు పదిహేనున ఈ హైవే ప్రారంభించనుంది సర్కార్. Khammam highway పనులు ఎప్పుడో పూర్తి కావాల్సి ఉన్నా కొన్ని శాఖాపరమైన సమస్యలతో ఆలస్యమైంది. దంసలాపురం దగ్గర ఆర్ఓబీ నిర్మాణానికి రైల్వే శాఖ నుంచి అనుమతులు రావడంలో ఆలస్యం, ఇతర కారణాలతో పనుల్లో జాప్యం జరిగింది. ఎట్టకేలకు అనుమతి సాధించిన అధికారులు ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ పనులు వేగంగా పూర్తి చేస్తున్నారు.
ఖమ్మం టు దేవరపల్లి హైవే పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ హైవే గొప్పతనం ఏంటంటే, ఇంతకుముందు మనం దేవరపల్లి పోవాలంటే ఊళ్ళో నుంచి ట్రాఫిక్ చాలా టైం పట్టేది. ఈ హైవే ఓపెన్ అయితే ఆ టైం అనేది కలిసి వస్తుంది. ఇదైతే ఖమ్మం ట్రాఫిక్ మొత్తం తగ్గిపోతుంది. హెవీ వెహికల్స్ సిటీలోంచి పోకుండా బైపాస్లో వెళ్ళిపోతాయి. మాకు టైం కూడా కలిసి వస్తుంది.
ప్రస్తుతం Khammam highway నూట ఐదు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లకు తొంభై కిలోమీటర్ల మేర నిర్మాణం పూర్తయింది. మరో పదిహేను కిలోమీటర్లలో పనులు చివరి దశకు చేరాయి. నూట తొంభై ఒక్క కల్వర్ట్లకు నూట ఎనభై ఎనిమిది పూర్తయ్యాయి. బ్రిడ్జిలు, అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు నూట యాభై ఎనిమిదిలో నూట నలభై ఒకటి పూర్తి కాగా మిగతావి త్వరలో పూర్తి కానున్నాయి. దంసలాపురం దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు కూడా చివరి దశలో ఉన్నాయి.
హైవే పెద్ద సిక్స్ వీల్ సిక్స్ వీల్ కాంచి త్రీ సిక్స్టీన్ టైర్ల దాకా గమ్యం చేరడానికి మాకు చాలా ఎలిజిబుల్ ఉంది. చాలా బాగుంది ఆ రోడ్డు పడటం వల్ల మాకు అన్ని అన్ని వేళగా టైం టైం కూడా చాలా కవర్ అవుతుంది. దిగుమతి పాయింట్లో పోవడానికి, ఈ ట్రాఫిక్లో వెళ్ళిపోవడానికి, ఇంతకుముందు ఘాట్ రోడ్లలో పోవడానికి చాలా తేడా ఉంది ఈ రోడ్డు పడిన తర్వాత.
భూసేకరణ, సాంకేతిక సమస్యలతో ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం కూడా ఆలస్యమైంది. ప్యాకేజీ వన్లో రెండు వందల ఇరవై ఒక్క హెక్టార్ల ల్యాండ్ మ్యూటేషన్, ప్యాకేజీ టూలో చిన్న చిన్న సమస్యలతో పనులు లేటయ్యాయి. మంత్రి తుమ్మల చొరవతో ఈ సమస్యలన్నీ క్లియర్ చేసి పనులు పూర్తి చేస్తున్నారు అధికారులు. రెండు మూడు నెలల్లో ఈ హైవేపై వాహనాలు దూసుకువెళ్లనున్నాయి.
ఇక్కడ నుంచి సత్తుపల్లి పోవాలంటే మినిమం రెండు రెండున్నర గంటలు హెవీ ట్రాఫిక్ మీద ఉన్నది. ఇప్పుడు ఇదే ఈ దేవరపల్లి రోడ్డు కంప్లీట్ అయింది కాబట్టి దాదాపు ఒక గంటలో గంట గంట బావులో సునాయాసమైన ప్రయాణం చేయవచ్చు. ఇక దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇక్కడున్న రైతాంగానికి కానీ, రూట్ వెళ్ళే వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న ఎక్కి దిగేటోళ్ళకి కానీ మంచి సదుపాయంగా ఉంది. ఈ రోడ్డు వల్ల రైతాంగానికి కూడా మంచి రేట్లు పెరిగినాయి. ఈ రోడ్డు వల్ల చాలా ట్రాఫిక్ తగ్గింది, టైం సేవ్ అయింది.
ఈ రోడ్డు రావటం వల్ల, ఈ రోడ్డు కనెక్ట్ వల్ల ఈ ఏరియాలో ఉన్న మా భూములు ధరలు అమాంతం పెరిగిపోయాయి. అంతేకాకుండా రైతులకు కానీ మేము హైదరాబాద్ నుంచి ఖమ్మం రావటానికి కానీ చాలా ప్రయోజనకరంగా ఉంది. ఈ రోడ్డుతో పాటు సర్వీస్ రోడ్లు కూడా మాకు రైతు వారీగా కింద గ్రామాలకు లింక్ ఇస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాము. గ్రీన్ఫీల్డ్ హైవే మీద ఎగ్జిట్ ఎంట్రీలు ఓన్లీ అయ్యే ఉంటాయి, సాఫీగా వెళ్ళిపోవచ్చు. జర్నీ టైం కూడా చాలా తగ్గిపోయింది. దీంతో చాలామందికి లబ్ధి జరిగింది.
హైవే నిర్మాణంతో ఖమ్మంకు కొత్త రూపం వస్తుందంటున్నారు స్థానికులు. పనులు తొందరగా పూర్తయితే ప్రయాణ కష్టాలు తీరుతాయి అంటున్నారు. హైవే నిర్మాణానికి చొరవ తీసుకున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు కృతజ్ఞతలు చెప్తున్నారు.
Warangal భద్రకాళి ఆలయంలో అమ్మవారి Shakambari Utsavalu ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ తొమ్మిదో రోజు కులసుందరి క్రమ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కావడంతో పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివచ్చారు. కులసుందరీ క్రమ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే కుటుంబంలో ఐశ్వర్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం.
రాష్ట్రంలో Warangal మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోరికలకు కొంగు బంగారమగుచూ ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్న అమ్మవారి సన్నిధానంలో శాకంబరి నవరాత్ర మహోత్సవాలు ఈ రోజుకు తొమ్మిదో రోజుకు చేరుకున్నాయి. అమ్మవారికి ఉదయం నాలుగు గంటలకు నిత్యాహ్నికం నిర్వర్తించిన పిమ్మట అమ్మవారిలోని పంచవిధ మూర్తులలో ఇచ్ఛాశక్తిని కాళీక్రమాన్ని అనుసరించి దీప్తామాతగాను, షోడశీక్రమాన్ని అనుసరించి అమ్మవారి యొక్క జ్ఞానశక్తి మూర్తిని కులసుందరి మాతగాను అలంకరించి పూజారాధనలు జరపడం జరిగింది. అమ్మవారు ఒక్కతే కానీ ఇవన్నీ అమ్మవారి యొక్క విభూతులు. ఒక్కొక్క విభూతిలో ఒక్కొక్క ఫలం మనకు, ఒక్కొక్క విభూతిని ఆరాధించడం వల్ల ఒక్కొక్క ఫలితం. దీప్తామాతను దర్శించడం వల్ల, ఆమెను ఆరాధించడం వల్ల మనలో నిద్రాణమై ఉన్న దైవీ శక్తులు జాగృతమై అసురీ శక్తులను దూరం చేస్తాయి. సాధన సక్రమంగా కొనసాగిస్తూ ఉంటుంది.
నాను భద్రకాళి గుడికి చిన్నప్పటి నుండి ఏదేమైనా బర్త్డేస్ అయినా, అమ్మ వాళ్ళ యానివర్సరీస్ అయినా, ఏదైనా కూడా ఫస్ట్ వచ్చే ప్లేస్ అంటే ఈ టెంపులే. భద్రకాళి అమ్మవారు మాకు చాలా ఒక ఎమోషన్ లాగా అన్నమాట. ఇక్కడికి రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అందరం. Warangal ఉన్నామంటే ఫస్ట్ గుర్తొచ్చేది భద్రకాళి అమ్మవారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారు చాలా అందంగా అలంకరిస్తున్నారు. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క అమ్మవారి రూపంగా అలంకరిస్తున్నారు. సో చాలా మంచిగా అనిపిస్తుంది.
Warangal లో భద్రకాళి అమ్మవారి టెంపుల్ అనేది చాలా ఫేమస్. అండ్ ఇక్కడ మనం ఏం మొక్కుకున్నా కూడా చాలా బాగా జరుగుద్ది. వారాహి నవరాత్రులైనా శాకంబ నవరాత్రులైనా ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ ఇక్కడికి వస్తే మాకు చాలా బాగుంటది, ప్రశాంతంగా పీస్ఫుల్గా బాగుంటది, బాగా అనిపిస్తుంది. అమ్మవారిని దర్శించుకోవడం నిజంగా మాదొక అదృష్టం. ఇవాళ ఈ క్రౌడ్ అనేది ఎప్పుడైనా ఉంటది. ఇంక ఇది ఆషాఢ మాసం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఉంది. ఇంక శ్రావణం, నెక్స్ట్ శ్రావణం కాబట్టి ఇంకా చాలా ఉంటారు. అయినా కూడా మేము వస్తాం, ఎందుకంటే అమ్మవారి మమ్మల్ని పిలిపించుకుంటుంది, మేము వస్తాం. ప్రతిరోజు బాగా జరుగుద్ది శాకంబరి అమ్మవారి ఉత్సవాలు. డైలీ మార్నింగ్ ఈవినింగ్ శాకంబరి అవతారాలు చేస్తారు. హారతి అయ్యగారు వాళ్ళు బాగా చేస్తారు.
కరీంనగర్ జిల్లాలో అంగన్వాడీ చిన్నారులను చదివించి పంతులమ్మగా మారింది కలెక్టరమ్మ. రేణిగుంటలోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించారు. సెంటర్లోని ప్రీ ప్రైమరీ స్కూల్లో బోధనా తీరును కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థుల రీడింగ్ ఎబిలిటీని కలెక్టర్ చెక్ చేసింది. చిన్నపిల్లల పక్కన బెంచ్పై కూర్చొని పుస్తకాల్లోని అక్షరాలను, పదాలను వారితో చదివిస్తూ వారిని ఎంకరేజ్ చేసింది కలెక్టర్ సత్పతి. కలెక్టర్ విద్యా బోధనా తీరు అందరినీ ఆకట్టుకుంది.
సర్వీస్లో అంటే ఫోర్త్ జూలై రెండు వేల పదిహేను నాడు ఈ ఐఏఎస్ వచ్చింది అనేది రిజల్ట్ నాకు డిక్లేర్ అయింది. సో దానికి ముందు నేను ఒక మూడు జాబ్స్ చేసుకున్నా, అంటే వేరే వేరే ఉద్యోగం చేసుకున్నా, లెక్చరర్గా, ఇంకా గవర్నమెంట్లో ఒక సైంటిస్ట్గా. కానీ ఐఏఎస్ వస్తే పబ్లిక్ వరకు ఏదో ఒకటి నేను ఏదో యూస్ఫుల్ అవుతాను అని ఆ భావనతో, పబ్లిక్ సర్వీస్ నేను చేస్తాను అని ఆ భావనతో ఎగ్జామ్ రాస్తే ఆ రోజు రిజల్ట్ వచ్చింది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత సమాజం కోసం ఏదో ఒకటి నేను ఏదో ఒకటి యూస్ఫుల్ అవ్వాలి, ఏం చేయాలనేది ఆలోచన ప్రతిసారి మాకు వస్తూ ఉంటుంది. సో ఈ సందర్భంలో డిడబ్ల్యూ గారు చెప్తున్నారు, ఈరోజు మనం మన జిల్లాలో చేసిన శుక్రవారం సభకి కూడా ఒక వన్ ఇయర్ ఫస్ట్ యానివర్సరీ మనం సెలబ్రేట్ చేసుకున్నాం.
సో అది పెద్ద విషయం కాదు, పెద్ద విషయం కాదు. కానీ ఈరోజు సంధ్య చెప్పింది, ఏం చెప్పింది? టిఫా స్కాన్ అయింది నాకు సెకండ్ ఏఎన్సీ చేసేటప్పుడు.
మహబూబ్ నగర్ జిల్లాలోని జూరాల ప్రాజెక్టును సందర్శించారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. రోప్వే తాడులు తెగాయన్న వార్తలతో ప్రాజెక్టును పరిశీలించారు. రోప్వేలకు సర్కారు మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు జాన్ వెస్లీ. సీఎం రేవంత్ తన సొంత జిల్లాలోని జూరాల ప్రాజెక్టుపై స్పెషల్ ఫోకస్ చేసి ప్రాజెక్టును కాపాడాలని సూచించారు.
జూరాల ప్రాజెక్టుకు సంబంధించి చాలా ప్రమాదకరమైనటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఈ జూరాల ప్రాజెక్టులో ఉండేటటువంటి వాటిలో ఇప్పటికే ఎనిమిది గేట్లకు సంబంధించినటువంటి రూప్స్ తెగిపోయి ఉన్నాయి. ఒక నాలుగు రిపేర్ చేశాం, ఇంకా నాలుగు చేయాల్సి ఉంది అని చెప్పి అధికారులు అంటున్నారు. వాస్తవానికి రోప్స్ అన్ని కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల లోపు ప్రతి మార్చాల మొత్తం. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ మార్పు జరగలేదు. దాని ఫలితంగా ఇవన్నీ కూడా సిమ్ము బట్టి తెగిపోవడానికి అవకాశం ఇచ్చింది, ఆస్కారం ఇచ్చింది. అందుకు నిధులు కేటాయిస్తే మార్చలేదా, లేకపోతే నిధులు కేటాయించినటువంటివన్నీ అవినీతి కింద వాడుకొని ఆ రకంగా తప్పుడు లెక్కలు తీశారా అనేటటువంటి వాస్తవాలు తేలాల్సి ఉంది. అట్లాగే వాటికి సంవత్సరానికి ఒకసారి అంతా కూడా పూర్తిగా గ్రీస్, నాణ్యమైనటువంటి గ్రీస్ రుద్దాల, అది రుద్దడం లేదు. దానివల్ల దా దాంబరు తీసుకొచ్చి దాంబరు రోడ్ వేసేటటువంటి దాన్ని తీసుకొచ్చి రుద్దుతున్నారు. దానివల్ల కూడా అది సిలుం బట్టి త్వరగా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కింద లీకేజీలు ఉన్నాయి, లీకేజీలను అరికట్టడానికి తగిన చర్యలు తీసుకోవడం లేదు. అలాగే మొత్తం డా ప్రాజెక్టులో రెండు టీఎంసీల నీళ్లు నిల్వ చేసేటటువంటి దాంట్లో అంతా కూడా బురద నిండి ఉంది. ప్రాజెక్టు కట్టిన నాటి నుంచి కూడా ఈ పూడిక అనేది తీయలేదు. దీనివల్ల ఒక లక్ష ఎకరాలు సాగు చేయడానికి ఆస్కారం లేకుండా పోతుంది. అట్లాగే మిగతా అందరూ కూడా చెప్తున్నారు రైతులు, ఇక్కడ లీకేజీల వల్ల వృధా అవుతుంది, ఇక్కడ అధికారుల పూర్తి నిర్లక్ష్యం ఉంది, అవినీతికి సంబంధించినటువంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఎనిమిదే కాదు, ఇంకా మిగిలినటువంటి అరవై నాలుగు కూడా ప్రమాదకరంగానే ఉన్నాయి. అవి కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి.
నైరుతి రుతుపవనాల ఎఫెక్టుతో ఆదిలాబాద్ జిల్లాలో జోరుగా వానలు కురుస్తున్నాయి. జిల్లా కేంద్రంలోని పలుచోట్ల భారీగా వర్షం పడుతుంది. ఎడతెరిపి లేని వానలతో ఆదిలాబాద్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. భుక్తాపూర్, టీచర్స్ కాలనీ, విద్యానగర్ ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. డ్రైనేజీలు నిండిపోవడంతో రోడ్లపైకి మురికి నీరు ప్రవహిస్తోంది. దీంతో ఇబ్బందులు పడుతున్నారు స్థానికులు. ఇక ఉట్నూరులో వర్షం కురుస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. వికారాబాద్ జిల్లా పరిగి సయ్యద్ మల్కాపూర్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. అతి వేగంగా వెళ్తున్న లారీ బైక్ను ఢీకొట్టింది. దీంతో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. బైక్ను రెండు వందల మీటర్ల దూరం వరకు లారీ ఈడ్చుకుంటూ వెళ్లడంతో పెట్రోల్ లీకై మంటలు చెలరేగాయి. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పివేశారు ఫైర్ సిబ్బంది. ఇక గాయపడిన వారు బాస్పల్లికి చెందిన రాఘవేందర్, నర్సింహులుగా గుర్తించారు పోలీసులు.
ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం వికారాబాద్ ఆసుపత్రికి తరలించారు. మద్యం మత్తులో ఉన్న లారీ డ్రైవర్ ప్రమాదం జరగ్గానే పరారయ్యాడని చెప్పారు స్థానికులు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మెదక్ జిల్లా టేక్మల్ మండల పరిధిలో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు చెరువులో పడి బాజా విట్టల్ అనే వ్యక్తి మృతి చెందాడు. చెరువులో మేకలను కడుగుతుండగా కాలు జారి చెరువులో పడి గల్లంతయ్యాడు విట్టల్. స్థానికుల సమాచారం ఇవ్వడంతో గజ ఈతగాళ్లతో చెరువులో గాలింపు చేపట్టి డెడ్ బాడీని బయటకు తీశారు పోలీసులు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ధర్నాకు దిగారు. పని దినాలు తగ్గిస్తున్నారంటూ బీడీ కంపెనీలపై కార్మికుల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసీ రకం తునికాకులు ఇస్తుండటంతో బీడీల తయారీలో క్వాలిటీ దెబ్బతింటుందని నేతలు చెప్పారు. కార్మికులకు ఇరవై ఆరు రోజుల పని కల్పించాలంటూ బీడీ మేనేజ్మెంట్కు వినతి పత్రం ఇచ్చారు ఏఐటీయూసీ నేతలు.
ఏమో పద్దెనిమిది రోజులు నడుస్తుంది, ఈ ఏమో కనీసం తొమ్మిది రోజులు పది రోజుల కంటే ఎక్కువ నడతలేదు. కాబట్టి ఈ విధానాన్ని వెంటనే మానుకొని మాకు చేతి నిండా పని ఇవ్వాలా, మాకు ఇరవై రోజుల పని ఇవ్వాలా, ఈ పది రోజుల పని ఇస్తే మేము ఎట్లా బతకాలని కార్మికులు ఈ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ కంపెనీ యాజమాన్యం ఏమో నాసిరకం తునకాకిచ్చి మంచి బీడీలు ఏమంటే అంటే మరి అంటే యాను తెస్తారు, నువ్వు ఇచ్చేది బొగ్గు బంగారం తెమ్మంటే ఎట్లా చేస్తారు? ఒకసారి అర్థం చేసుకొని చాట్ అవుతుంది, నష్టపోతుంది. కాబట్టి నాసిరకం మాకు ఏదైతుందో దాని వెంటనే వాపసు తీసుకోండి, లేక మీ మీ కంపెనీ దాన్ని కత్తిరించి ఆవరేజ్ పెంచేయండి. ఆవరేజ్ పెంచితే కార్మికులకు కుదురుతుంది, లేదంటే నష్టపోతున్నారు. ఒక దిక్కు కంపెనీలు బంద్ ఉంది, ఆర్థికంగా జీత కూలి ఎంత లేదంటే మళ్ళా ఆకు కత్తిరించి కొని పెట్టాల్సి అంటే కార్మికులు ఎంతకని పెడతారు కంపెనీకి? యజమాన్యం ఏం చేయాలంటే.
యంగ్ ఇండియా స్కూల్కు కాకతీయ వర్సిటీ భూములు కేటాయిస్తూ పాలకవర్గం నిర్ణయం తీసుకోవడంపై విద్యార్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఆరు వందల మూడు ఎకరాల్లో కాకతీయ వర్సిటీ ఏర్పాటైంది. ఇందులో గతంలో దాదాపు డెబ్బై ఎకరాలు ఇతర అవసరాలకు కేటాయించారు. ఇక మరోవైపు వందలాది ఎకరాల ల్యాండ్ కబ్జా అయినట్లు ఆరోపణలున్నాయి. ఇలా క్యాంపస్ స్థలం భారీగా తగ్గింది. వీటికి తోడు యంగ్ ఇండియా స్కూల్కు భూములిస్తే వర్సిటీ ల్యాండ్ మరింత తగ్గే అవకాశం ఉందంటున్నారు స్టూడెంట్స్. వర్సిటీలో హాస్టల్స్, పలు శాఖలకు సొంత భవనాలు లేవని, ఇవేవీ పట్టించుకోకుండా అనాలోచితంగా భూములు ఎలా ఇస్తారని ఫైర్ అవుతున్నారు.
హనుమకొండ జిల్లా కేంద్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాకతీయ యూనివర్సిటీ ఏర్పాటైంది. ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ ఒకటి రెండు ఎకరాల్లో కేయూని నిర్మించారు. ఆ తర్వాత వర్సిటీ భూములను వివిధ ప్రభుత్వ అవసరాలకు కేటాయిస్తూ వచ్చారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ కోసం నలభై ఐదు పాయింట్ ఒకటి, రుద్రమాదేవి ఫిల్టర్ బెడ్ కోసం పదమూడు పాయింట్ ఒకటి నాలుగు, సిఆర్పీఎఫ్ బెటాలియన్ క్వార్టర్స్ కోసం పదెకరాలు, కేయూ బాలమిత్ర పిఎస్కు రెండెకరాలు కేటాయించారు. వీటితో పాటు ఆల్ ఇండియా రేడియో స్టేషన్కు రెండెకరాలు, ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్కు ఒకటి పాయింట్ సున్నా ఒకటి ఎకరాలు, మున్సిపల్ పైప్ లైన్ కోసం రెండు పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు అప్పగించారు. ఇలా మొత్తం డెబ్బై రెండు పాయింట్ సున్నా ఐదు ఎకరాల భూమి ఇతర అవసరాలకు కేటాయించడంతో క్యాంపస్ స్థలం భారీగా తగ్గింది. తాజాగా ప్రభుత్వం తలపెట్టిన యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణానికి కేయూ భూములు కేటాయించాలని నిర్ణయించింది పాలకవర్గం. హనుమకొండ మండలంలోని కుమార్పల్లి శివారులో నూట ఎనభై ఎనిమిది, లష్కర్ సింగారంలో మూడు వందల తొమ్మిది పాయింట్ రెండు, పలివెల్పుల శివారులో నూట డెబ్బై ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల వర్సిటీ భూములు ఉన్నాయి. వాటికి సరైన రక్షణ లేకపోవడంతో వర్సిటీకి మూడు వైపులా వందల కోట్ల విలువైన వందల ఎకరాల భూమి అన్యక్రాంతమైంది. కొందరు వర్సిటీ ఉద్యోగులు, ఆర్టీఏ ఆఫీసర్లు కూడా కేయూ భూముల్లోనే ఇండ్లు కట్టుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వారిపై చర్యలు తీసుకోవాలని గతంలో విద్యార్థులు ఆందోళనలు చేయటంతో అధికారులు విచారణ చేపట్టారు. గత ఏడాది vigilance, revenue, survey and land records, municipal, K U అధికారులు జాయింట్ సర్వే చేశారు. కానీ ఇప్పటి వరకు కబ్జాలపై ఎలాంటి చర్యలు తీసుకోని పాలకవర్గం యంగ్ ఇండియా స్కూల్కు భూములు ఎలా కేటాయిస్తుందని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. కాకతీయ వర్సిటీలో స్కూల్ భవనం నిర్మించడానికి తాము వ్యతిరేకం కాదని అంటున్నారు విద్యార్థులు. అయితే ముందు భూముల కబ్జా వ్యవహారం నిగ్గు తేల్చాలని డిమాండ్ చేస్తున్నారు. కబ్జా అయిన భూములను ముందు స్వాధీనం చేసుకోవాలని, ఆ తర్వాత యంగ్ ఇండియా స్కూల్కు భూ కేటాయింపులపైన ఆలోచించాలని అంటున్నారు. కబ్జాకు గురైన వందల ఎకరాలను వదిలేసి ఉన్న కొద్దిపాటి భూములను స్కూల్కు కేటాయించడం కరెక్ట్ కాదంటున్నారు.
ఇదివరకే కేయూ భూములు వందల ఎకరాలు కబ్జా గురైనాయి. దుర్మార్గమైన విషయం ఏంటంటే యూనివర్సిటీ ఎంప్లాయీస్, లోకల్ రాజకీయ నాయకులు ఈ యూనివర్సిటీ భూమిని కబ్జా చేసిళ్ళు. ఆ కబ్జా చేసిన దాంట్లో వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, రాజకీయ నాయకులు అపార్ట్మెంట్ కట్టుకొని ప్రజలకు అమ్మిళ్ళు. కబ్జా అయిన భూములను విచారణ చేపట్టాలని చెప్పేసి మేము వాళ్ళకు వినతి పత్రం అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా మేము సర్వే చేస్తాం, సర్వే చేసి ఎంత భూమి అయితే కబ్జా అయిందో దాని దాంట్లో ఒక బిజినెస్ మేము కూడా వేసి మేము ఎంత ఆ భూమికి ఎంతైతే కబ్జా అయిందో అది తిరిగి మళ్ళీ యూనివర్సిటీకి తెస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పి ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు.
కేయూలో చాలా డిపార్ట్మెంట్స్కు సొంత భవనాలు లేవు. మహిళా ఇంజనీరింగ్ కాలేజీతో పాటు ఎంసీజే, సైకాలజీ వంటి డిపార్ట్మెంట్లు ఎస్డిఎస్ సిఈ భవనాల్లో కొనసాగుతున్నాయి. వర్సిటీలో పెరుగుతున్న స్టూడెంట్స్ సంఖ్యకు అనుగుణంగా హాస్టల్స్ కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. కానీ అధికారులు అవేవీ పరిగణలోకి తీసుకోకుండా ముందు చూపు లేకుండా వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు స్టూడెంట్స్. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కేయూలో కాకుండా ఇతర స్థలాల్లో నిర్మించాలని సూచిస్తున్నారు.
ఇక్కడ యూనివర్సిటీ పాలక మండలి ఎవరు కూడా ఈ కబ్జాకోర్లపై చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా చుట్టూ ప్రహారీ కూడా నిర్మించలేదు. మీరు నిజంగా యూనివర్సిటీ మీద ప్రేమ ఉంటే, విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టండి, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ కబ్జాకోర్లపైన చర్యలు తీసుకోండి. దాదాపు ఆరు వందల డెబ్బై రెండు ఎకరాల్లో యూనివర్సిటీ నిర్మించుకుంటే ఈ రోజు నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై ఎకరాలు మాత్రమే యూనివర్సిటీ మిగిలి ఉన్నది. కాబట్టి ఇంకా మిగతా నూట యాభై ఎకరాలు ఎటుపోయింది, వంద ఎకరాలు ఎటుపోయిందని కూడా ఈ సందర్భంగా కేయూ విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ వంద నూట యాభై ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం కూడా వాటిని స్వాధీనం చేసుకోవాలి. మొత్తం ఈ ల్యాండ్స్ అన్ని స్వాధీనం చేసుకుని ఆ ల్యాండ్లలో మీరు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల కడితే దాన్ని మేము స్వాగతిస్తాము.
మేము యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు వ్యతిరేకం కాదు. అక్కడ ఏవైతే కబ్జా గురైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ యొక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి మేము మేము ఒప్పుకుంటాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల ఎకరాల భూమి కూడా మొత్తం ఆక్రమణకు గురైంది. అక్కడ ఉన్నటువంటి భూమిని రెండు వందల ఎకరాల భూమిని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ భూముల విషయంలో వాళ్ళు ఇది తీసుకోవడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఏదైతే ఈ యొక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ యొక్క డిసిషన్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ భూమిలోనే నిర్మించాలి, అక్కడ నిర్మించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. మిగతా భూమిని అంతా కూడా కాకతీయ యూనివర్సిటీ యొక్క రానున్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటికి కేటాయించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
కేయూ అధికారులు భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటారా? భూములను స్వాధీనం చేసుకుని వాటిలోనే స్కూల్ని నిర్మిస్తారా? లేదా కేయూలోనే కడతారా? అదే జరిగితే కేయూ విద్యార్థులు ఎలా స్పందిస్తారో చూడాలి.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు వస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి నలభై ఎనిమిది వేల ఐదు వందల యాభై క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుండగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఇరవై ఒక్క అడుగులుగా ఉంది. ఇక పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం నూట యాభై ఒకటి టీఎంసీలుగా నీరు ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు వస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి నలభై ఎనిమిది వేల ఐదు వందల యాభై క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుండగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఇరవై ఒక్క అడుగులుగా ఉంది. ఇక పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి సామర్థ్యం నూట యాభై ఒక్క టీఎంసీలుగా ఉంది. ఇవి తెలంగాణ అప్డేట్స్.